నమస్తే, నా పేరు బాపయ్య. భరతవర్షకి స్వాగతం. విశ్వగారి సౌజన్యంతో ఈ సమాచారాన్ని మీకు అందిస్తున్నాను. వజ్రబాహువు, అజాత శత్రువు, భారత రాజకీయాల శిఖర పురుషుడు, భారతరత్న శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారికి ముందుగా శ్రద్ధాంజలి ఘటిద్దాం. భరతమాత ముద్దుబిడ్డ, మాజీ ప్రధానమంత్రి, భారత రాజకీయాలకు అనంతమైన విలువలను తెచ్చిపెట్టిన గొప్ప వ్యక్తి, పండితుడు, దేశభక్తుడు అయిన భారతరత్న శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి వర్ధంతి ఈరోజు. ఆయన వ్యక్తిత్వం ఎంత గొప్పదంటే దాని గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆయన ఒక యుగ పురుషుడు. ఆయన జీవితం మనందరికీ ఒక పాఠం. ఈ తరుణంలో మన ఆలోచనలకు, మన రాజకీయాలకు సరైన మార్గాన్ని చూపించే నాయకుడు ఆయన లాంటి వారుంటే ఎంత బాగుండేదో అనిపిస్తుంది. కానీ అది ఇప్పుడు సాధ్యం కాదు. యుగపురుషుని జననం గురించి మాట్లాడుకుంటే, యుగపురుషుడు ఎలా ఒక్కసారి పుడతారో వారి జీవితం కాంతిమంతమై ఉంటుంది. ఆలోచనల్లో కూడా కొత్త మార్గాలతో నిండి ఉంటుంది. కవి అయిన కృష్ణ బిహారీ వాజ్పేయి, కృష్ణాదేవి దంపతులకు 1925 డిసెంబర్ 25న జన్మించారు అటల్ బిహారీ వాజ్పేయి. ఆ సాధారణ వ్యక్తి అసాధారణంగా ఎదిగారు. ఆధునిక భారతదేశపు యోధుడిగా ఎదిగారు. విద్య, దేశభక్తి కొత్త బాటలో పయనించారు. గ్వాలియర్లోని గోర్భీ పాఠశాలలో ప్రాథమిక విద్య పూర్తి చేసి అటల్జీ ఆ తరువాత విక్టోరియా కళాశాలలో, ప్రస్తుతం మహారాణి లక్ష్మీబాయి కళాశాలగా ఉన్న ఈ కాలేజీ నుంచి బిఏ పట్టా పొందారు. విద్యార్థి దశ నుంచే ఆయన రాజకీయాల్లో చురుగ్గా పాల్గొన్నారు. ఆపై రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కార్యకర్తగా, ప్రచారకర్తగా కూడా జీవితాన్ని ప్రారంభించారు. ఈ ప్రయాణాన్ని మధ్యలో ఆయన ఎక్కడా ఆపలేదు. దేశ సేవ కోసం జీవితాంతం వివాహం చేసుకోకూడదని ఆయన నిర్ణయించుకున్నారు. బ్రహ్మచారిగా ఆయన ఉన్నప్పటికీ దేశంలోని ప్రతి యువకుడు ఆయనకు ఒక బిడ్డలాంటివాడే. కోట్లాది మంది పిల్లలు, యువకులు ఆయనకు సొంత బిడ్డల్లాంటివారు. ఆయనకు యువత అంటే ప్రత్యేకమైన అభిమానం ఉండేది. అందుకే యువత హృదయాల్లో ఆయనకు ప్రత్యేక స్థానం లభించింది. రాజనీతిజ్ఞుడిగా, ప్రధానిగా అద్భుతమైన ప్రయాణం గురించి మాట్లాడుకుంటే ఆయన భారత రాజకీయాల్లో విలువలు, ఆదర్శాలను నెలకొల్పిన రాజనీతిజ్ఞుడు. ప్రధానిగా వాజ్పేయి ఎంతో గొప్పగా పనిచేశారు. దేశ మౌలిక వసతులు అభివృద్ధికి ఆయన చూపిన దూరదృష్టి ఎంతో గొప్పదని చెప్పాలి. ఏ కళంకం లేని వ్యక్తిగా సుదీర్ఘమైన ప్రజా జీవితాన్ని గడిపినందుకు ఆయనను అందరూ గౌరవించేవారు. ఆయన వ్యతిరేకులు కూడా ఆయనను అభిమానించేవారంటే అర్థం చేసుకోవచ్చు ఆయన వ్యక్తిత్వం ఎలాంటిదో. ఆయన నిజమైన దేశభక్తుడు. అటల్జీకి దేశం ఎప్పుడూ మొదటి స్థానంలో ఉండేది. అందుకే ఆయనను రాష్ట్ర పురుషుడు అని పిలుస్తారు.
ఆయన మాటలు, ఆలోచనలు ఎప్పుడూ హేతుబద్ధంగానే ఉండేవి. అవి యువతలో ఆయనకు మరింత ప్రాచుర్యం తెచ్చిపెట్టాయి. ఆయన పార్లమెంట్లో మాట్లాడినప్పుడు ఆయనకున్న తార్కిక శక్తి ముందు ప్రతిపక్షం కూడా నిలబడలేకపోయేది. కవితల ద్వారా ఆయన సామాజిక సమస్యలపై పోరాడారు. ఆయన కవితలు ఆయన అభిమానులను ఎప్పుడూ సరైన దారిలో నడిచేలా ప్రేరేపిస్తూ ఉండేవి. పాత్రికేయుడిగా, రాజకీయ నాయకుడిగా ఆయన ప్రస్థానం గురించి చూస్తే శ్యామా ప్రసాద్ ముఖర్జీ, దీన్ దయాళ్ ఉపాధ్యాయ వంటి మహనీయుల నుంచి ఎన్నో విషయాలను నేర్చుకున్న అటల్జీ పత్రికా రంగంలోకి అడుగుపెట్టి తన భావాలతో అందరినీ ఆకట్టుకున్నారు. సాహిత్య, సామాజిక, రాజకీయ, పత్రికా రంగాల్లో ఆయన తనదైన ముద్ర వేశారు. రాష్ట్ర ధర్మ పత్రిక మొదటి ఇద్దరు సంపాదకుల్లో ఒకరిగా, పాంచజన్య పత్రికకు మొదటి సంపాదకుడిగా, దైనిక్ స్వదేశ్ పత్రికకు సంపాదకుడిగా పనిచేశారు. వీర్ అర్జున్ పత్రికలో ఆయన రాసిన సంపాదకీయాలు, రాజకీయ విశ్లేషణలు అందరినీ ఆకట్టుకున్నాయి. శ్యామా ప్రసాద్ ముఖర్జీ, దీన్ దయాళ్ ఉపాధ్యాయుల సిద్ధాంతాల స్ఫూర్తితో ఆయన రాజకీయ రంగంలోకి అడుగుపెట్టారు. ఆయన అలుపెరగని పోరాటం, అద్భుతమైన విజయం గురించి చూస్తే అటల్జీ రాజకీయ జీవితం ఆరంభంలో ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నారు. తొలి లోక్సభ ఎన్నికల్లో ఆయన ఓడిపోయారు. కానీ ఆయన ఎప్పుడూ వెనక్కి తిరిగి చూడలేదు. 1957లో బలరాంపూర్ లోక్సభ స్థానం నుంచి గెలిచి ఎంపీ అయ్యారు. 1972లో గ్వాలియర్లో విజయం సాధించారు. 1975లో ఇందిరాగాంధీ విధించిన ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పోరాడి జైలుకు కూడా వెళ్లారు. ఆ అనుభవం ఆయన జీవితాన్ని పూర్తిగా మార్చివేసింది. 1977లో మొరార్జీ దేశాయ్ నేతృత్వంలోని జనతా పార్టీ ప్రభుత్వంలో విదేశాంగ శాఖ మంత్రిగా పనిచేశారు. ఐక్యరాజ్య సమితిలో మొట్టమొదటిసారిగా హిందీలో ప్రసంగించి భారతదేశ గౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పారు. ఆయన ప్రసంగం వసుదైక కుటుంబం అనే భారతీయ సూత్రంపై ఆధారపడి ఉండేది. 1980 ఏప్రిల్ 6వ తేదీన భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించినప్పుడు ఏకగ్రీవంగా అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ముంబైలో ఆయన చేసిన ప్రసంగం రాజకీయాలను మలుపు తిప్పింది. అంధేరా ఛటేగా, సూరజ్ నిక్లేగా, కమల్ ఖిలేగా అంటూ చీకట్లు తొలగిపోతాయి, సూర్యుడు ఉదయిస్తాడు, కమలం వికసిస్తుంది అని ఆయన చేసిన ప్రసంగం భవిష్యత్తులో నిజమైంది. ప్రధానమంత్రిగా అటల్జీ ప్రస్థానం చూస్తే 1996 లోక్సభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అతిపెద్ద పార్టీగా అవతరించింది. పార్లమెంటరీ పార్టీ నేతగా ఏకగ్రీవంగా ఎన్నికైన అటల్జీ ప్రధానమంత్రి అయ్యారు. కానీ ఆయన ప్రభుత్వం కేవలం 13 రోజులే కొనసాగింది. 1998లో బీజేపీ మరోసారి అతిపెద్ద పార్టీగా నిలిచి అటల్జీ రెండవసారి ప్రధాని అయ్యారు. కానీ 13 నెలల తరువాత జయలలిత మద్దతు ఉపసంహరించుకోవడంతో ఆయన ప్రభుత్వం కేవలం ఒకే ఒక్క సీటు తేడాతో కూలిపోయింది. అయినా ఆయన ఎన్నో గొప్ప పనులు చేశారు. పోఖ్రాన్లో 5 అణు పరీక్షలు చేసి ప్రపంచానికి భారతదేశ శక్తిని చూపించారు. అమెరికా, ఐరోపా దేశాలు నిషేధాలు విధించినా ఆయన నాయకత్వంలో భారతదేశం ఆ సవాళ్లను ధీటుగా విజయవంతంగా ఎదుర్కొంది. ఇది ఆ మహనీయుడి గొప్పతనం. జై హింద్, జై భారత్.